karkataka rashi. అమ్మా, karkataka rashi వారికి ఈ రోజు ఏ విధంగా ఉంది?
కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఈ karkataka rashi వాళ్ళకి కుటుంబ వాతావరణం, ఆర్థికమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. దానికి సంబంధించి కొంత చికాకులు కూడా అధికంగా ఉండే అవకాశం ఉంది. అంటే ఆర్థికంగా రావాల్సిన ధనం విషయంలో కానీ, లేకపోతే ఆహార స్వీకరణ విషయంలో కానీ, తీసుకునే ఆహార పదార్థాల వల్ల కానీ కొంత ఇబ్బంది అనేది ఉండే అవకాశం ఉంది. కనుక ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి. మాటలు కూడా చాలా చక్కగా మాట్లాడి ఇతరులతో అనుకున్న పని సాధించుకోగలిగిన నేర్పు ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు మాటల వల్లే విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఇతరులకు అది వేరే విధంగా ధ్వనించి అపార్థాలకు అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా ప్రవర్తిస్తూ అపార్థాలు రాబోతున్నాయన్న విషయాన్ని ముందరే జాగ్రత్త చూసుకుంటూ తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి, ఇతరులకి తగిన విధంగా గౌరవిస్తూ గౌరవం స్వీకరిస్తూ తగిన విధంగా చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఇలాంటి సమస్యల్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు.
సింహరాశి. అమ్మా, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం మఖ, పుబ్బ, ఉత్తర. ఈ సింహరాశి వాళ్ళకి వ్యక్తిగతంగా మీ మీద మీకు ఆరోగ్య శ్రద్ధ కావచ్చు, లేకపోతే ఆలోచనలు కావచ్చు, లేకపోతే మీ కొరకు మీరు ఖర్చుల విషయం కావచ్చు, ఎక్కువ ఫోకస్ చేయడానికి ఆస్కారం ఉంది. కానీ ఇదే సమయంలో కొంత మీకు వైరాగ్యానికి సంబంధించిన అవకాశాలు కూడా ఉంది. అంటే ఏదైనా ఒక పని చేసే నేపథ్యంలో ఏంటంటే ఈ పని ఎంతవరకు చేయగలనా లేదా అన్న విషయంలో కావచ్చు, లేకపోతే చేస్తున్న దాన్ని కొంత వదిలేద్దామన్న భావన, మధ్యలో వదిలేద్దామన్న భావన కావచ్చు, ఇలాంటి వాటికి. అలాగే సంఘంలో వ్యక్తులతో ఏదన్నా మీకు ఆత్మీయులైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కూడా వారి కొరకు ఎక్కువ ఆలోచించి మీ మీద మీకు ఆసక్తి కానీ, లేకపోతే మీ కొరకు మీరు ఆలోచించే విషయంలో శ్రద్ధ తగ్గడం వల్ల కానీ కొంత ఇబ్బంది ఉంటుంది. కనుక మీ మీద మీరు వైరాగ్య ధోరణి మానేసి మీ కొరకు మీరు శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెడుతూ కార్యక్రమాలు చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాలి.
కన్యారాశి. అమ్మా, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలను తీసుకున్నట్లయితే ప్రధానంగా మనకి కన్యలో యొక్క ఉత్తర, హస్త, చిత్త కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ కన్యారాశి వాళ్ళకు కూడా మీకు సంబంధించిన ఆర్థిక విషయాలలో కొంత ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అంటే రావలసిన ధనం మీకు చక్కగా వచ్చినా ఆ ధనాన్ని మీరు ఉపయోగించుకునే విధానంలో ధనం వచ్చిన దానికన్నా కూడా ఖర్చులు అనేవి అధికంగా ఉండే అవకాశం ఉంది. కనుక ఆ విషయంలో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. చివరి దాకా ఉన్న ధనాన్ని ఖర్చు పెట్టాలన్న భావన ఏర్పడే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు అలాంటి ఆలోచనలని అధిగమించే విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ లాస్ట్ రూపీ దాకా ఖర్చు పెట్టకుండా ప్రణాళికాపరంగా ముందుకు వెళ్ళినట్లయితే ఆ ధనం దుర్వినియోగం కాకుండా దాన్ని సేవ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంది.